అండి.
చేసా.
గళ్ళుప్పు వేసాను, ఒక స్పూను పసుపు వేస్తున్నాను, కొంచెం ఇంకొకరు వేసుకున్నాము. ఇవి ఒక 15 నిమిషాల పాటు సిమ్లో పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఉప్పు గళ్ళేసి పసుపు వేసి, సాల్ట్ వేయకూడదు, గళ్ళుప్పే వేయాలి. 15 నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తాను, ఓకేనా? గోంగూర రొయ్యలు ఇగురికి రొయ్యలు ఉడకబెట్టేసుకున్నాం కదా నేను. ఇవి గోంగూర ఇవి ఎలా కుక్ చేసుకోవాలో ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా బాండీ పెట్టి పొయ్యి మీద ఆయిల్ వేసాను. గ్యాస్ మీద చూడండి కొంచెం వేడయింది. దానిలో మనం కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకున్నాము. లైట్గా పచ్చిమిర్చి కూడా వేద్దాము రెండు. కొంచెం టమాటా వేస్తాను, కొంచెం కరివేపాకు వేస్తాను. ఇవి బాగా ఇలా ఫ్రై అవుతూ ఉంటాయి, కలుపుకుంటూ ఉండాలి. అంతలోకి ఇవి ఫ్రై అయ్యేలోపు మనం ఈ గ్యాస్ ముట్టించుకొని ఈ గ్యాస్ ముట్టించుకున్నాము. దీని మీద గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేద్దాము. కొంచెం ఆయిల్ వేసుకొని దీనిలో కూడా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం దీనిలో పచ్చిమిరకాయలు ఎక్కువగా వేసుకోవాలి గోంగూర కాబట్టి. పచ్చిమిరకాయ, ఒక టమాటా కట్ చేసిన ముక్కలు వేస్తున్నాను. ఇవి కొంచెం ఇలా కలిపి నూనె వేడెక్కినాక దీనిలోనే మనం పసుపు యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు వేస్తున్నాను, ఒక స్పూన్ పసుపు. ఒక స్పూన్ పసుపు వేసుకున్నాక కారం వచ్చేసి మనకి ఒక స్పూన్ కారం వేసుకోవాలి.
ఒక స్పూన్ కారం వేసుకున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి ఉన్నాయి కాబట్టి దీనిలో. దీన్ని ఇలా తిప్పేసేసుకోవాలి. కొంచెం లైట్గా ఫ్రై అయితే చాలు. ఇది తిప్పేసుకున్నాక ఉప్పు ఇప్పుడు వేయకూడదు, గళ్ళుప్పు వేయాలి. గోంగూర కొంచెం ఉడకదని ఉప్పు ఇప్పుడే యాడ్ చేయట్లేదు. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాము. ఇవి టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనం కొంచెం ఉడకబెట్టుకోవాలి. గోంగూర ఏంటంటే తొందరగా మగ్గిపోయిద్ది. ఈ టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కొంచెం కసకసలాడుతూ ఉంటుంది. అందుకని ఇవి కొంచెం మగ్గినాక దీనిలో గోంగూర పెట్టేసుకుందాం. అంతలోకి రొయ్యలకి ఫ్రైకి మనం ఇందాక వేసాం కదా తాలింపు, చూద్దాము. ఆనియన్స్ వేగినాయో లేవో. ఆనియన్స్ టమాటా కొంచెం లైట్గా వేగినాయి. దీనిలోనే మనం రొయ్యలు వేసేసుకోవాలి. చూడండి, రొయ్యలు వేస్తున్నాను. ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టేసాము ఈ రొయ్యలు శుభ్రంగా క్లీన్ చేసి. ఇవి ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఈ రొయ్య కూడా కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవ్వాలి. గోంగూరలోకి ఇది చూడండి, కొంచెం మగ్గిన ఉల్లిపాయలు, టమోటాలు మనం ఇప్పుడు శుభ్రంగా గుంజి పెట్టుకున్న గోంగూర ఇది బాగా నీట్గా గుంజి పెట్టుకున్నాం. ఈ పులుసులో పెడదాము. చూసారు, నీట్గా గోంగూర కొంచెం గుంజి ముందుగానే పెట్టుకోవాలి. నేను వచ్చేసి కేజీ రొయ్యల్లోకి ఒక 150 గ్రాములు గోంగూర, అంటే 2 కట్టలు గోంగూర తీసుకున్నాను. ఐడియా ఉంటుంది మీకు 2 కట్టలు అంటే. చూడండి, దీన్ని ఇలా కొంచెం మూత పెట్టేస్తే మగ్గిపోయిద్ది ఊరకనే. దీనిపైన ప్లేట్ పెట్టేసుకున్నాము. ఇలా ప్లేట్ పెట్టుకుంటే తొందరగా మగ్గిద్ది. మనం రొయ్యలు చూడండి, మా ఆరాధ్యకి రొయ్యలు ఫ్రై అయితే చాలా చాలా ఇష్టం.
ఇప్పుడు లైట్గా దీనిపైన పసుపు, ఆల్రెడీ పసుపు ఉంది, కొంచెం పసుపు వేసుకుందాము. కొంచెం లైట్గా పసుపు వేసుకుందాము. అడుగంటకుండా ఇలా వీటిని తిప్పుతూనే ఉండాలి, కలుపుతూ. ఏంటంటే ఈ రొయ్యలు మనం నీట్గా కడిగేసుకున్నాం కాబట్టి ఉప్పు వేసుకొని స్మెల్ కూడా ఉండదు. ఈ ఆనియన్స్లో ఫ్రై అయితే బాగుంటుంది, అంత స్మెల్ కూడా ఏమి రొయ్యలు ఏదన్నా కొంచెం స్వీట్ స్మెల్ అలా నీసు వాసన అలా వస్తుంటే అది కూడా ఈ ఆనియన్స్లో ఫ్రై చేసుకుంటే ఉండదు. కొంచెం టమాటా ఆనియన్స్లో ఫ్రై చేసుకోవాలి వీటిని. మొత్తం ఈ కర్రీ అయ్యే వరకు ఒక 20 నిమిషాలు పట్టిద్ది టైము, ఎందుకంటే రొయ్యలు ఫ్రై అవ్వాలి కదా బాగా. ఈ రొయ్యల ప్రాసెస్ లేటు, గోంగూరది ఏం లేటు లేదు. చాలామంది చాలా రకాలుగా చేస్తారు, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది కదా. కానీ ఇది ఏంటంటే మనము ఇలా చేసుకుంటే ఒక వారం రోజులైనా కర్రీ బాగుంటుంది. రొయ్యల గోంగూర కర్రీ, పచ్చి రొయ్యల గోంగూర కర్రీ. దీనిలో ఏంటంటే మనం రొయ్యల్లో వాటర్ యాడ్ చేయము, ఫ్రై చేసిన వాటిల్లోనే గోంగూర యాడ్ చేస్తాం. మనం ఏదైనా నూరెళ్తా అలా తీసుకుని వెళ్ళొచ్చు, ఒక 5 డేస్ ఒక 1 వీక్ వరకు ఉంటుంది, పాడైపోవటం అలా ఏం కాదు, నీట్గా ఉంటుంది. రొయ్యలు ఫ్రై అవుతున్నాయి, ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. గోంగూర ఎలాగుందో చూసుకుందాము. చూసారా, మగ్గిపోయింది గోంగూర. 2 మినిట్స్లోనే గోంగూర అయిపోతుంది. చూడండి, దీన్ని ఇలాగే గెంటితో మనం తిప్పేసుకుందాము, మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు వేసుకోవాలన్నమాట ఉప్పుగళ్ళు. గోంగూర ఉడికింది కదా, ఒక్క స్పూను ఉప్పు గళ్ళు వేసుకోవాలి, సాల్ట్ వేయకూడదు, ఉప్పు గళ్ళే వేయాలి, ఉప్పు గళ్ళే మంచిది. చూసారుగా గోంగూర గంటితోటే మెత్తగా తిప్పేసేసాను. గోంగూర పని మట్టుకు అయిపోయింది, ఇంకా రొయ్యల పని ఉంది.
బాగా వేగి కొంచెం రొయ్యలు కూడా బాగా వేగేసినాయి. ఇప్పుడు మనం 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్ట్ అన్నమాట వేసుకొని కలిపేసుకోవాలి. రొయ్యలు అంటే మనం వేయలేదు సాల్ట్ కానీ ఉప్పు కానీ, ఎందుకంటే పసుపు సాల్ట్ ఉప్పు వేసి ఉడకబెట్టేసాం కదా రొయ్యలు, అవసరం లేదు. ఇప్పుడు వచ్చేసి కారం యాడ్ చేద్దాం. ఒక స్పూన్ వేసాను కారము, ఇంకొక అర స్పూన్ వేస్తున్నాను, సరిపోతుంది. మనం కొంచెం కూడా వాటర్ యాడ్ చేయలేదన్నమాట రొయ్యల్లో, కొంచెం కూడా వాటర్ లేకుండా ఆయిల్లో ఫ్రై చేసి ఈ కర్రీ చేస్తున్నాము. ఊరకనే స్లిప్ అయిపోతుంది ఇది. రెబ్బకాలు వేసిందా? ఆరాధ్య ఎటు వెళ్ళింది?
ఆడుకుంటుంది.
పిలు, రొయ్యలో రొయ్యలో అంటదిగా లెగ్గిస్తే తినిద్ది. చెప్పమ్మా. లేదమ్మా. ఇప్పుడు ధనియాల పౌడర్ ఒక్క స్పూన్ వేస్తాను, కొంచెం వేద్దాము, ఇది బొడ్డ స్పూనేగా. ఓకే, ఇంకా గరం మసాలా కూడా వేద్దాం. గరం మసాలా ఏంటంటే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునేదే కాబట్టి కొంచెం ఘాటుగా ఉంటుంది. కొంచెం చిన్న స్పూన్ లైట్గా, మంచి స్మెల్ వస్తుంది. మళ్ళీ తయారు చేయాలి, అయిపోయింది. మొత్తం వేసినాక సారీ కొంచెం కొత్తిమీర తీసుకోమ్మా, వాటర్లో శుభ్రంగా అడిగి కొత్తిమీర. లాస్ట్ కొత్తిమీర వేసేసుకొని మనం రొయ్యల గోంగూర ఇగురు తినేసేద్దాం. ఈ కర్రీ అంటే మా తమ్ముడికి చాలా ఇష్టం.
అదేంది మాకు ఇష్టం లేదా?
మీరు తక్కువ కదా. మా ఫోన్కి జ్వరం వచ్చింది, ఐఫోన్కి టెంపరేచర్ ఎక్కువ ఆగిపోయింది. చేసేటప్పుడు గోంగూర యాడ్ చేస్తున్నాను. మనుషులకే కాదు ఫోన్లకు కూడా జ్వరాలు వస్తున్నాయి అన్నమాట. టెంపరేచర్ ఎక్కువైపోతే వంట వేడి వల్ల ఫోన్ ఆగిపోయింది వీడియో తీసేటప్పుడు. కర్రీ చూసారా, గోంగూర వేసుకొని ఇలా కలిపేసుకోవాలి.
వెరైటీగా ఫ్రిడ్జ్లో కాసేపు పెట్టి తీసేవా ఫోన్.
ఇంకెప్పుడు అలా చేయకు.
చూసారా గోంగూర రొయ్యలు ఎగురు ఎలా ఉందో. ఇది 1 వీక్ అయినా ఇలాగే ఉంటుంది. కాకపోతే కొంచెం నూనె ఎగస్ట్రా ఉండాలి. మనము ఏదైనా ఊరెళ్ళేటప్పుడైనా చేసుకొని, లేకపోతే ఏదైనా మనం ఊరెళ్తున్నా చేసి ఇంట్లో పెట్టేస్తే ఇంటికాడ ఉండే వాళ్ళు తింటారు. చూసారా ఇలా అంటే ఇది మాగే కొంది కొంచెం 2 days 1 day 2 days 3 days అయ్యే కొంది గోంగూరలో పులుపు అంతా ముక్కకు పట్టిద్ది అనమాట. లైట్గా కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర వేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. దీన్ని సిమ్లో పెట్టేశాను. కొంచెం గోంగూర మనం తిప్పాం కదా, కొంచెం లైట్గా పచ్చి వాసన అనేది ఉంటుంది. ఆ పచ్చి వాసన కూడా పోయేటట్టు తిప్పేసేసేయాలి. కొంచెం సిమ్లో పెట్టుకుంటే ఆ పచ్చి వాసన పోతుంది. ఒక్క 2 minutes అలా ఉంచేసి దించేసి తింటే ఉంటుంది. చూసుకో, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, చేసుకోవాలనిపిస్తుంది. దీన్ని ఒక్క 2 minutes ఇలా వదిలేద్దాము. 2 minutes అయిపోయింది. చూసారా నూనె ఎలా పైకి వస్తుందో. ఇంకా దీన్ని ఆపేసేసి ఇంకా మనం తినేటివి. ఆరాధ్య కర్రీ ఎలా ఉంది? రొయ్యల కర్రీ చెప్పు, ఎలా ఉంది? ఎలా ఉంది? బాగుందా?
సిగ్గుపడింది.
తింటావా? చెప్పు మమ్మీ చెప్పు, చేయి తీసి చెప్పు బాగుంది.
బాగుంది. సూపర్ అని చెప్పు మరి, సూపర్ అని చెప్పు,
చేయి తీసి చెప్పు, చేయి ఎలా అలాది చేయి తీసి సూపర్ అను, ఇలాను
సరిగ్గా చెప్పు. సూపర్ అంటావు కదా,
సూపర్ చూపి
సూపర్ అని చెప్పి.
ఓ సూపర్.